హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పమ్మా.
అవి నిన్న ఎట్లా దుమ్దామ్ చేసినావు పోచమ్మ కాడ?
హాయ్ అను.
ఆ? ఆగా ఆగలేదు మొత్తం. ఎట్లానో ఇటు తిరుగుడు అటు తిరుగుడు, ఆగనిచ్చుడు లేదు.
ఆమెదే
ఆ? ఎవరు? ఇగో మమ్మీ దోస్తులు, మమ్మీ దోస్తులు వచ్చిళ్ళు.
పోషమ్మ కాడ ఎట్లా తిరిగినావు మమ్మీ? Full enjoy.
గిచ్చుతాంది, ఆగు ఆగు, చాలులే ఇక.
మా ఇంట్లో ఈరోజు స్పెషల్ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. మమ్మీ చూపిస్తామా? అది ఏమో కాదు, ఒక్కటే స్పెషల్. అవును, ఒకటే కర్రీ.
ఏమది ఆగు ఉంచుతాంది. అది ఏమో కాదు, ఒకటే కర్రీ అట. ఇగో చూడండి, ఇదే కర్రీ, కానీ పేరు లేదు.
ఇదిగోండి ఉంది గోబీ, గోబీ ఈ
చెప్తలేవు. ఈ
శనగపప్పు, గోబీ శనగపప్పు కాంబినేషన్. అవును ఫ్రెండ్స్, గడ్డ గోబీది. ఇదిగోండి. అరే ఎందుకు దొబ్బుతాను?
ఇది పప్పుచారు.
లేదు, ఇది అన్నం. అవును,
చెప్తలేవు, ఇట్లా కలుపుతా కలుపుతానే ఉన్నావు.
నువ్వు పప్పు చారు పప్పు చారు అంటున్నావు కదా.
మమ్మీ తిందామా ఇక? తిందామా? ఆకలి అవుతుంది పాపం పాపం.
పొద్దున్నే తిన్నది లేచిందంటేనే ఏం ఆకలి అవుతుంది మరి.
చూడా మరి.
ఆగో, ఆమెకు అది అట
ఏది పైన ఏమున్నది?
ఇస్తారు,
ఇస్తార్లా ఇస్తార్లా తింటావు? ఆహా, ఇక పట్టుకో ఒకటి.
ఒక్కటి చాలు.
భోజనాలా పెట్టుకోండి. భోజనాలు భోజనాలు.
కలపాలా? కలుపుకో. నీకు కలపరాదు, పోగొడతావు.
సొల్లు కారుతుంది చూడు. ఏ చాలు, అది తుడిచింది.
కలుపుకుంటావా? కలుపుకొని నేను డాడీకి పెడతాను. చేయగలను.
ఏమండోయ్ మమ్మీ గారు, మళ్ళీ మళ్ళీ తింటారా? ఇంకా అన్నం పెట్టుబంటారా? చెప్పండి చెప్పండి. ముద్ద దిగుతలేదా? ఇప్పుడు దెబ్బలు పడతాయి నీకు. రెండు చెంపలు వచ్చుతాయి. వచ్చుతాయి లేదా? చూడా, ముద్ద దిగుతలేదు. నీకైతుంది ఆగు. ఇప్పుడు కూర నచ్చుతలేదు మమ్మీకి, అందుకే సైలెంట్.
కూర నచ్చుడు కాదు, ఫస్ట్ తిన్నది పొద్దున్న లేచిందంటేనే అన్నం కావాలన్నది. అది తిన్నాక ఇప్పుడు ఎక్కడ తింటది? ఇంకా అది పిండి పిండి తిన్నది. చిన్నపిల్లలు తినేటి చూడవు, అంగన్వాడీలో ఇస్తారు. అగో ఆ పిండి తిన్నది, ఇంకా ఇది తింటదా?
కదా మమ్మీ?
అగో
నీకైతుంది ఆగు, నీ పెళ్ళి అవుతుంది ఆగు.
తుక్కు తుక్కు తంత నేను.
గుద్ గుద్దు గుద్దు కొడతా ఆగు. ఇగో గుద్దు గుద్దు. మమ్మీ
आटा आले आटा आला, आटा जाना का नाही म्हणून सांग, आटा जाना म्हणून सांग.
మమ్మీ మేము టమాటాలు కోసేస్తాం తోటకు పోయి, నువ్వు ఉండు. పత్తి పత్తి పండు పత్తి పత్తి పోతాం, పత్తి ఉండు.
నీకు పండు తెస్తా ఉండు.
బాయ్. ఇప్పుడే వస్తాం ఆగు.
తెస్తా ఆగు పండు, సరేనా?
పోట మెల్లగా.
బాగానే తెంపినా
బాగా తెప్పలే, ఈ డబ్బా కూడా రెండలేదు.
నిండా లేదట.
అయ్యో చెత్త
చెత్త ఉన్నా ఏం కాదు, తర్వాత పెట్టెలల్లా పోసేటప్పుడు పోతుంది.
టమాటా పెట్టానమ్మా.
ఫ్రెండ్స్ తోట అయితే ప్రజెంట్ ఇట్లా ఉన్నది. ఒక లుక్ వేయండి. ఈ టమాటాలు అయితే ఇంకా ఉడకలేదు, ఉడకలేదేనా? ఇటు మక్కలు చూడండి ఎంత పెద్దగా అయినాయి. అటు సైడ్ జొన్న ఉన్నది.
ఎన్ని? రెండు పెట్టలేమో.
అవును.
రెండు పెట్టెలు తెంపి పట్టపట పోకట ఇంటికి. నాన్న అమ్మ పోతాడు అంగడియా
వాంకిడి
పోతాడు ఇక. నడు నడు, ఒక్క బకెట్కే తరాసు వస్తుంది కృష్ణవేణికి.
ఏది పట్టాలి? ఇది అవునా? ఇదే కదా
చూడవు, నీకు తెలియదా?
నేను అట్లా పట్టుకొని అది పోయినా. ఇదే ఉప్పు, ఇదే
కనిపిస్తే ఎందుకు అవుతున్నావు?
ఏమో నువ్వు అటు ఇటు తిరిగినావు కదా, అందుకోసమే ఏది పట్టినావు అని తెలుస్తుంది. బాగా కనిపిస్తలేవు పండినాయి. ఇక ఈ చెట్లు కూడా లాస్ట్ ఫైనల్ అయిపోతాయి కావచ్చు.
చెట్ల పని అయిపోయింది.
ఎక్కడ ఒకటి ఉన్నది, ఇక ఇట్లా చూసుకుంటూ పోవాలి. బాగా రోజులు అయితే లేవా ఈ పెట్టి చెట్లు కదా.
మూడు మూడు నెలలు అవుతుంది, మూడు నాలుగు నెలలు కాస్తున్నాయి కంటిన్యూగా. నాకు తెలిసే నువ్వు రెక్కాలు తినడానికి పోతావని.
తోటకూర కానీ పోయినా, తోటకూర కోసమని పోయినా ఎతకడానికి, కానీ ఇది మంచి లేదు తోటకూర.
కూరకా? టమాటాలు అయిపోయినాయి తెంపుడు. కృష్ణవేణిగా తోట అంతా తిరుగుతుంది, బాగా రోజులు అవుతుందిగా వచ్చి.
అవును.
అవును, కామెంట్ బాక్స్లో చాలా ఏమైంది పురుగులు.
పురుగు.
కామెంట్ బాక్స్లో చాలామంది పాపని పాపని చూపించట్లేదు అంటున్నారు. ఆల్రెడీ చూపిస్తున్నాం వీడియోస్లా. నీ మొన్న వీడియో కూడా చూపించినాంగా, ఎవరి పాప ఎవరి పాప అని అడుగుతాను, చెప్తలేరంటాను.
అవును అన్నారు.
ఇక ఏం చెప్
ఒకరోజు ఆ వీడియోలో ఇట్లా
చెప్తాం ఇక కూర్చొని, టెన్షన్ తీసుకోకండి, తొందరపడకండి. అయిందా?
అయింది. అక్కడ ఉల్లిగడ్డలు రెండు మూడు వీక్తా కూర కోసం.
పో మరి పో, తొందరగా కానీ వెళ్దాం ఇంటికి, ఎండ అవుతుంది బాగా.
తోటకూర వద్దు,
అద్దా పడేసినావు?
అది మంచిగా లేదు. అక్కడొకటి ఇక్కడ చెప్తున్నాయి.
పో పో పో, మాట్లాడుకుంటా ఉండకు, ఆకలి అవుతుంది, పొద్దున్న తిని రాలే. జోక్, it's joke యార్. కృష్ణని ఇట్లా చూస్తుంది నేను తిని రాలేదా అంటే, ఏమో గుర్తున్నదో లేదో అని అడిగిన.
గుర్తున్నది అదే.
గుర్తున్నదా?
మస్తున్నది ఇక్కడ వెదర్. ఇక్కడ పిక్నిక్ చేయాలి, చికెన్ కూర వండుకొని తినాలి, మస్తు ఉంటుంది కదా. కృష్ణవేణి ఎక్కడున్నావు? కనబడతా.
ఇక్కడ ఇక్కడ
చికెన్ కూర వండుకొని ఇక్కడ తినాలి, మస్తు ఉంటుంది.
ఇక్కడ వండుకో. ఆ చెట్టు కాడ అయితే సెట్ అవుతుంది, ఇక్కడ ఎట్లా సెట్ అవుతుంది?
ఇక్కడనే ఒకసారి ట్రై చేద్దాం ఆగు. ఒక వీడియో అవుతుంది, అందరం కలిసి వచ్చి ట్రై చేస్తే.
సరే
కొత్తగా చికెన్ కూర కాకుండా మనం ఎప్పుడు చేయంది వంట చేద్దాం.
ఇక్కడ
చేస్తే కొత్తగా ఉండాలి మరి అట్లా. మనం ట్రై చేయండి, ఆడియన్స్ కాదు, మనం ట్రై చేయండి కూర ట్రై చేసి తిని చూద్దాం ఇక్కడ రెండు మూడు రోజులల్లా.
సరే, చల్లదనము ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఒకసారి చూడవచ్చు వెదర్ ఎట్లా ఉన్నదో. కూల్గా ఈ మక్క చెట్లల్లా మస్తు ఉన్నది. లోపల పోతే మస్తు అనిపిస్తుంది. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉన్నది, ఇక్కడ సెట్ చేస్తే అయిపోతుంది. అయిందా నీది?
కాలే
కాలే. ఉల్లిగడ్డలు బాగానే అయినాయిగా, ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
పెద్దగా
ఇంకో పదిహేను రోజులు ఉంటే ఖతం.
అవుతాయి పెద్దగా.
ఇదిగోండి టూ కలర్స్ ఉల్లిగడ్డలు ఉంటాయి ఇక్కడ. ఒకటే కలర్ అని వేసినాం, ఇది తెల్లది, కానీ ఇది వెళ్తుంది మధ్య మధ్యలో ఒక్కొక్కటి.
అవి వెయ్యంగా మొలకలు రెడ్ కలర్ కూడా ఒక్కొక్కటి అలా తప్పిపోయి ఉంటుంది.
తప్పిపోయి దారి తప్పి ఇటు వస్తాయను కృష్ణవేణి తోటలోకి.
దారి తప్ప
చల్లగా గాలి వస్తుంది మస్తు. చూడచ్చు ఇటు తోట, జొన్న ఉన్న జొన్నను, ఇది గోధుమలవు, ఇవి వరి లెక్క కొడుతుంది.
కదా. ఈ తోటకూర ఉన్నది కానీ పట్టాలా అద్దా?
పటకు
అవు కొత్తిమీర ఉండేదా? కొత్తిమీర లేదు.
లే
చెల్ల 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 ఉన్నదా?
ఏమో నడు చూద్దాం. అగో ఏడుస్తాడు మమ్మీ, పట్టుకో. ఆ ఊపు ఊపు ఊపు.
వాడు వాడు
అజ్జీ అను అను అంటావా లేదా?
పండాల్లో ఏం పెడతాను చూడ పిల్లలు.
అట్లా చికెన్ తిన్నదేమో అందుకే.
చికెన్ తిన్నది, చికెన్
తినలే.
తినలే. రాజమ్మ.
ఏమాట?
ఏమో పాడేది అర్థం కాదు. శ్రీవేణి పాట పాడు, తమ్ముడు ఏడుతాడు. జో జో లాలి జో పోలా.
బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు. చెప్పావు. ఏ మూడ్లో ఉంటుందో ఏమో. ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే ఇంతే.
ఈ
ఈ బ్లాగ్ ఇంకా.
ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే. ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకుంటాము. Bye friends.